ఇది నా జీవితానికి వ్యర్థమైనది అని తెలిస్తే వెంటనే దాన్ని తీసివేయడం నేర్చుకో. దాన్ని నీ మైండ్లో నుండి తొలగించుకోవడం నేర్చుకో. నీ దినచర్యల నుండి తొలగించుకోవడం నేర్చుకో. ఉపయోగకరమైనటువంటి విషయాల్ని నీ మైండ్లో పెట్టుకోవడానికి ఒక మంచి విశ్వాసిగా ఒక మంచి అలవాటుని చేసుకోవాలి. దేవుని వాక్యాన్ని గనక ఒకవేళ నువ్వు సరిగా అర్థం చేసుకోగలిగితే వ్యర్థమైన వాటిని చూడకుండా నీ కన్నులు తిప్పివేస్తావు. ఇవ్వగలవా దేవునికి సమయాన్ని? విడిచిపెట్టగలవా వ్యర్థమైనటువంటి విషయాల్ని? నీ జీవితంలో నీ టైం వేస్ట్ చేసే ఏదైనా సరే వ్యర్థమైనదే. అది సినిమాలు కావచ్చు, షికార్లు కావచ్చు, సీరియల్స్ కావచ్చు, ఏవైనా రకరకాల ప్రోగ్రామ్స్ కావచ్చు. నీ సమయాన్ని ఒకవేళ వ్యర్థపరిస్తే దాన్ని నీ జీవితంలో నుండి తొలగించుకోవడం నేర్చుకో. ఉపయోగకరమైనటువంటి ఒక మంచి పాత్రగా నిన్ను మార్చబోతూ ఉన్నాడు వ్యర్థమైన వాటిని విడిచిపెట్టగలిగితే.